హాయ్ అండి. ఏ టైలర్‌తో మాట్లాడినా వాళ్ళ ఆవేదన ఒకటే. కుట్టిన బ్లౌజులకి డబ్బులు ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా ఇవ్వట్లేదు. అదొక్కటే చెప్తారండి. ఇంకోటొచ్చేసి కష్టానికి తగ్గట్టు డబ్బులు రావట్లేదు. అది ఎక్కడంటే మోస్ట్‌లీ మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్ ఎక్కడంటే ఇంట్లో కుట్టే వాళ్ళకి. అదే మనకి షాప్‌లో కుట్టించుకుంటే చేతిలో డబ్బులు పెడితే గాని ఇవ్వరనమాట. బాగా క్లోజ్‌గా ఉన్న వాళ్ళు కూడా మేబీ అలా చేయొచ్చేమో, డబ్బులు ఇవ్వరేమో. అయితే ఇప్పుడు నేను చెప్పే కొన్ని టిప్స్ అనేవి మీకు ఏమైనా ఉపయోగపడతాయేమో చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే. ముందొచ్చేసి పాత బట్టలని ఇవన్నీ అవన్నీ కుట్టించుకుంటారు. తర్వాత దానికి కష్టానికి తగ్గ డబ్బులు రావు. అది చాలా వర్క్ ఎక్కువ. అంటే ఈజీ వర్క్ అయినా కూడా ఆ పాత బట్టలు కుట్టడం కానీ, టాప్ స్టిచెస్ వేయడం కానీ, సైడ్ జాయిన్ చేయడం అని ఎంతైనా కూడా మనకి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ పడుతుంది. సో దానికి బ్లౌజ్ కుట్టేసుకుంటే మనకి ఈజీగా ఒక వంద రూపాయలని వస్తాయి. కానీ వంద ఇవ్వరు కదా వాళ్ళు, ఇరవయో ముప్పయో చేతిలో పెడతారు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మ్యాక్సిమం అలాంటివి అవాయిడ్ చేసేసేయండి. మీరు బ్లౌజులు బాగా కుట్టగలుగుతున్నాం అనుకుంటే ఆ చిన్న చిన్న వర్కులు పెట్టుకోకండి. ఎవరికైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, మాకు మిషన్ అలవాటు అవ్వాలని, వాళ్ళకి పంపించేసేయండి. లేదంటే మీరే వాళ్ళకి ఇచ్చామని మధ్యలో మీరు దూరకండి. మధ్యలో మీరు దూరితే మీరే డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి, ఇవ్వకపోయినా కూడా మీరే అమ్మాయికి ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఒక అమ్మాయిని మీరే సెలెక్ట్ చేసుకుని వాళ్ళ దగ్గరికే పంపిస్తే ఆమె తిప్పలు ఆమె పడుతుంది, మీకు కూడా ఏ ప్రాబ్లం ఉండదు. అది ఫస్ట్. సెకండ్ వచ్చేసి కుట్టిన బ్లౌజులకి డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నారు. ఫస్ట్ అయితే ఎవరు కూడా చేయరండి అట్లా ఇవ్వకుండా. ఫస్ట్ కస్టమర్ వచ్చారనుకోండి కరెక్ట్గా ఇచ్చేస్తారనమాట. సో అలాంటి వాటిలో ఏంటంటే ఫస్ట్ మనం ఏదైనా సరే మనం బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు లాస్ అనేది రావడం సహజం. లాస్ అనేది వస్తుంది, ఎందుకంటే స్టార్టింగ్ కదా. అది టైలరింగ్లో అయితే మనకి అవతల వాళ్ళ గురించి మనకి తెలియాలి, అలా ఇచ్చేవాళ్ళ ఇవ్వలేని వాళ్ళ అని. అయితే ఫస్ట్ ఏమైందంటే నాకు కరెక్ట్గా ఇచ్చేసేవారు డబ్బులు. ఒక పది మందిని అబ్జర్వ్ కింద అబ్జర్వేషన్లో పెట్టాను. సో అంటే ఎందుకంటే మొత్తం టైలరింగ్ అంతా కూడా ఆపేసే ముందనమాట. అంటే ఇప్పుడు నేను కేవలం వీడియోస్ కా కోసం మాత్రమే టైలరింగ్ చేస్తున్నాను యాక్చువల్గా చెప్పాలంటే. అయితే నేను నాకు వచ్చేసి ఒక పదిహేను మంది దాకా ఉన్నారండి. అందులో అందరూ మోస్ట్లీ కూడా ఒక ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళే. కొంతమంది ఫిట్టింగ్ దగ్గర అనుకోండి, కొంతమంది ఫిట్టింగ్ సరిగ్గా బాగుంది అని అన్నా కూడా డబ్బులు ఇవ్వరనమాట. కొంతమంది డబ్బులు ఇచ్చేసి ఫిట్టింగ్ దగ్గర కొంచెం ఇబ్బంది పెడతారనమాట. ఎంత బాగా కుట్టినా కూడా బాగా కుట్టట్లేదు, ఇలా ఉంది అలా ఉంది అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే నేనేం చేసేదానంటే ఫస్ట్ ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు టైం పడుతుంది వాళ్ళ గురించి తెలియడానికి. ఖచ్చితంగా మూడు నెలలు వాళ్ళు ఇచ్చే బ్లౌజుని బట్టి తెలిసిపోతుంది అనమాట. కరెక్ట్గా ఇచ్చేవాళ్ళు ఫిట్టింగ్ అడుగుతారండి. ఫిట్టింగ్ దగ్గర కొంచెం ఇబ్బంది పెడతా ఉంటారనమాట మనం బాగా కుట్టినా కూడా. సో మనం ఓపికతో ఉండాలి, ఎందుకంటే మనం చేసేది ఇంత కష్టము, అన్నప్పుడు కానీ ఖచ్చితంగా ఓపికతో ఉండాలి. ఓకే అని వాళ్ళ ఫిట్టింగ్ ఎలా ఉండాలో వాళ్ళకి ఇచ్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏదో ఒకటి అన్నా కూడా లైట్ తీసుకోవాలి. ఇంకా మనం ఎక్కువ ఆర్గ్యుమెంట్ అనేది చేయకూడదు, విసుగుపోకూడదు అనమాట. డబ్బులు కరెక్ట్గా ఇస్తున్నారు కదా, మనం చేసేదే డబ్బుల కోసం. డబ్బులు కరెక్ట్గా ఇస్తున్నారు కాబట్టి మనం ఇంకా ఏం అనకూడదు. నెక్స్ట్ వచ్చేసి డబ్బులు ఇవ్వరు, పైగా వంకలు కూడా పెడతారు. అలాంటి వాళ్ళని మెల్లగా ఏం చేయాలంటే ఇగ్నోర్ చేసేసేయండి. అర్థమైందా? మీకు డబ్బులు రావట్లేదు వాళ్ళ దగ్గర నుంచి కరెక్ట్గా, ఏ నెలకో రెండు నెలలకో ఇస్తున్నారు. ఆ ఫిట్టింగ్ దగ్గర కూడా మిమ్మల్ని ఏదో ఒక వంక పెడుతున్నారు. అలా వంకలు పెడితే ఏంటంటే అవతల వాళ్ళకి ఏమనరు, డబ్బులు ఎప్పుడు ఇచ్చినా ఏమనరు. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి మనం తప్పు చెప్పాము, ఓకే తప్పు అనేది నా వైపు ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చినప్పుడు ఉంటారు అన్న ఇంటెన్షన్తో కొంతమంది ఉంటారనమాట. సో డబ్బులు అడిగినా కూడా కొంతమంది ఏమంటారంటే ఇక్కడ ఇది ఉంది అది అలా ఉంది అంటారు. సో అలాంటి వాళ్ళు నేను ముందే దూరం పెట్టేశాను. ఒకసారి ఏమైందంటే డీప్ నెక్ బ్లౌజ్ అండి. డీప్ నెక్ బ్లౌజ్ అంటే ఎంత ఉంటుందండి? నైన్ కన్నా ఎక్కువ ఇంచెసే కదా, నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. కుట్టించుకుంది, నువ్వు ఇంత కాదు అంత కాదు, సూపర్ కుడతావు, నీలాంటి వాళ్ళు నాకు దొరకలేదు ఇంత అని ఎంతో చె మొత్తం చెట్టు మీదకి ఎక్కించేసింది అనమాట. నేనేమి ఎక్కుపోను, నవ్వుతానంతే. అలా అని తిట్టారని చెప్పేసి కూడా నేనేమి బాధపడను. నా దగ్గర ఏమైనా మిస్టేక్ ఉంటే నేను కవర్ చేసుకుంటాను. అయిపోయింది. నెలైనా రెండు నెలలైనా డబ్బులు ఇచ్చేవారు కాదనమాట. ఓ తెగ పొగిడేస్తానే ఉండేది, ఫిట్టింగ్ సూపర్ ఉంది ఇది ఉందని. అయిపోయింది, ఒక సంవత్సరం గడిచిపోయింది. ఆ సంవత్సరంలోనే ఇంకా వాళ్ళకి ఫిట్టింగ్ నచ్చింది కదా, సరే డబ్బులు ఇస్తున్నారులే అనుకున్నాను. ఇలా కాదు, ఒక సంవత్సరం అయిపోయింది ఇప్పటికే, ఇలా అయితే మనకి ఇంకా చులకనైపోతాం, ఇంకెప్పటికీ మన దగ్గరికి డబ్బులు రావని చెప్పేసి ఫోన్ చేసి అడగడం స్టార్ట్ చేశాను. నాకు డబ్బులు కావాలి, అవసరం ఉన్నాయి, నేను రొటేషన్ చేసుకోవాలి కదా, ఆ డబ్బులతో పీకో ఫాలు అది అవన్నీ చేసుకోవాలి నేను, నాకు ఇచ్చే అంటే మొహం మార్చుకుని వచ్చింది. డబ్బులు అడగగానే, ఏంటి నెక్ అంత పైకి పెట్టేశావు, మొన్నటిదాకా బాగానే కుట్టావు, పైకి అయిపోయింది. కుట్టిందని నాకు తెలీదా, అది నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది, బోట్ నెక్ లాగా అయిపోయిందంట. అంటే డీప్ నెక్ కాస్త డబ్బులు అడగగానే బోట్ నెక్ అయిపోయిందనమాట. సో నాకు అర్థమైంది వీళ్ళు ఏంటంటే డబ్బులు కుట్టించేసుకుని వెళ్ళిపోయే రకాలు. ఒక నాలుగు పొగడ్తలు మన మొహం మీద వేసేసి అబ్బా నువ్వు ఇంత కాదు అంత కాదు అనేస్తారు, డబ్బులు మాత్రం ఇవ్వరు. సరే ఊరుకున్నాను, అవునా ఇవ్వండి కట్ చేసి కుడతానంటే వద్దులే ఇంకా నేను ఈసారికి అడ్జస్ట్ చేసుకుంటాలే అని ఇవ్వలేదు. పైగా మనకి ఇలాగా నెగిటివ్గా కూడా కామెంట్ చేసి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ ఫోన్ చేసింది, కుట్టట్లేదు అని చెప్పాను అనమాట. నా పిల్లలతో అవ్వట్లేదు, నేను ఆన్లైన్లో ట్రైనింగ్ ఇవ్వడానికి ప్రిపేర్ అవుతున్నాను, నాకు కుదరదని చెప్పేసి అనమాట. సో అదే మాట మొన్నటి వరకు అడుగుతూనే ఉందండి, నాకు కుడతావా కుడతా. ఒకసారి అడగకుండా ఇంటికి వచ్చేసింది అనమాట, కుడుతున్నావంట కదా అని. నేను ట్రైనింగ్ కోసమే కుడుతున్నాను, మిగతా టైంలో కుట్టట్లేదు నేను ఎవరికి అని చెప్పేసాను అనమాట, పంపించేశాను. సో అలాంటి వాళ్ళని ఇలా వదిలించేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఎంత బాగా కుట్టినా కూడా ఫిట్టింగ్ ఇవ్వట్లేదు, అదేవిధంగా బ్లౌజులు కూడా సరిగ్గా కుట్టట్లేదు అని డబ్బులు ఇవ్వట్లేదు అన్న వాళ్ళని కూడా దూరం పెట్టేసేయండి. ఎందుకంటే మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఏ ఫీల్డ్‌లో ఉన్నా కూడా మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎదుటోళ్ళని కించపరిచేలాగా ఇప్పుడు మనకి డబ్బుతో పనుంది. అందుకనే కదా మనం ఇంత కష్ట కుడుతుంది పిల్లల్ని చూసుకుంటూ. సో, ఇదొకటి. ఇంకొకటొచ్చేసి ఏంటంటే మీరు కుట్టిన బ్లౌజులకి అసలు డబ్బులు ఇవ్వట్లేదు, విసిగిస్తున్నారు అనుకుంటే అలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే మీరు వెనక్కి పెట్టేసేయండి. బ్లౌజులు ఎన్నిసార్లు వచ్చినా కూడా వెనక్కి పెట్టేసేయండి. నాకు ముందే అడ్వాన్స్ ఇచ్చేశారు. నేను అలాగే చేశాననమాట. నాకు ముందే అడ్వాన్స్ ఇచ్చారు. ఫస్ట్ వాళ్ళే కుట్టాలి. తర్వాత మిగతా వాళ్ళే కుడతానంటే అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులైనా తీసుకోండి, లేదంటే ఇంకా పక్కనైనా పెట్టేసేయండి. నేనైతే అలాగే చేస్తానండి. పక్కన పెట్టేస్తాను. లేదంటే ఇది ఇలాగా నాకైతే అడ్వాన్స్ ఇచ్చారు, వాళ్ళు ముందు చూసుకుంటాను నేను అని. కొంచెం స్ట్రిక్ట్‌గా ఉంటేనే బెస్ట్ అండి. లేదంటే ఈ రోజుల్లో చాలామంది టైలర్స్ అయిపోయారు కదా! మీరే చూస్తున్నారు కదా మన ఛానల్ చూసి ఎంతమంది సక్సెస్ అయ్యారో. వాళ్ళందరూ ఇంకా టైలర్స్‌తోనే ఈక్వల్ కదా! ఎక్కువైపోయేసరికి టైలర్స్ వాల్యూ అనేది కొంచెం తగ్గిపోతుందన్నమాట. వీళ్ళు కాకపోతే ఇంకొకరు కుడతారు. యూనిటీ ఉండాలి. మన టైలర్స్‌లో యూనిటీ అనేది చాలా ముఖ్యం. వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయని మనం తక్కువ తీసుకుంటాం. అలా కాకుండా ఒక యూనిటీగా మెయింటైన్ చేయాలి. ఓకే, నువ్వు పది రూపాయలు తక్కువ తీసుకున్నా ఏం పర్లేదు, కానీ డబ్బులు ఇవ్వలేని వాళ్ళకి కుట్టొద్దని చెప్పండి. నువ్వు ఇప్పుడు మీరు టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు, నేను కొత్తగా పెట్టాను అక్క, నేను ఒక పది రూపాయలు తీసుకుంటే ఆ కస్టమర్ నా దగ్గరికి వస్తారంటే పర్లేదు తీసుకోండి, కానీ డబ్బులు ఇవ్వకుండా చేతిలో పెట్టొద్దు అనమాట. ఏ టైలర్ అయినా సరే మహా అంటే ఒక పది రోజులు అలా వెయిట్ చేయించాలి, లేదంటే డబ్బులు ఉంటేనే కుట్టించుకోవాలి. అసలు వాల్యూ అనేది ఇంకా ఫ్యూచర్లో కూడా ఉండదన్నమాట. ఇంకా సంవత్సరం తర్వాత ఇచ్చిన డబ్బులు ఇచ్చినా కూడా మనం షాక్ అవ్వక్కర్లేదు, ఎందుకంటే అలాగా మొత్తం డౌన్ అయిపోయింది. సో ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్లో ఆలోచిస్తే ఆన్లైన్ ఆర్డర్స్ అనేవి చాలామంది తీసుకుంటున్నారు. అందరూ కూడా ఒక షార్ట్స్ మీద డిపెండ్ అయ్యి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలామందిని చూస్తూనే ఉన్నాను వీడియో ఓపెన్ చేస్తే. సో వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి వస్తే, మనకు రావాల్సిన మనకు వస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే స్ట్రిక్ట్గా ఉంటేనే అందరూ ఇలాంటి వాళ్ళందరూ కూడా దూరం జరిగిపోతారనమాట. ఖచ్చితంగా ప్రతి టైలర్ దగ్గర వెళ్ళి నేను తర్వాత డబ్బులు ఇస్తానంటే తర్వాత అంటే ఎప్పుడు అనేది మన క్వశ్చన్ రావాలి. ఇంకొకటి వచ్చేసి పైపింగ్ వేసినా కూడా డబ్బులు ఇవ్వట్లేదు అక్క అని అడుగుతున్నారు. పైపింగ్ క్లాత్ తెచ్చుకోమనండి వాళ్ళని, అప్పుడు అర్థమవుతుంది ఆ క్లాత్ ఎంత, ఆ థ్రెడ్ ఎంత. థ్రెడ్ అయితే నేను పెట్టుకుంటానులేండి, మీరు రెగ్యులర్ కస్టమర్ కదా, నేను క్లాత్ మాత్రం నేను తీసుకురాను, మీరే తీసుకురండి అని చెప్పండి. లేదంటే ఎక్స్ట్రా ముప్పై రూపాయలు అడగండి. సో అడిగినా ఇవ్వరు వాళ్ళు, అందుకనే మీరే వాళ్ళని తెచ్చుకోమని చెప్పండి. ఇంట్లో క్లాత్లు ఉంటాయి కదా, లేదంటే షాప్లో వెళ్ళి తీసుకురండి, ఒక పావు మీటరు మీకు మూడు బ్లౌజులకి అలా వస్తాయి, చక్కగా మళ్ళీ మళ్ళీ కుట్టుకోవచ్చు అని మీరే సలహాలు ఇవ్వండి చక్కగా. అదే అలా చేస్తేనే సెట్ అవుతుంది, లేదంటే వీళ్ళు మారరు అనమాట ఎప్పటికీ. సో నేను ఇచ్చే సలహాలు అయితే ఇవేనండి. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అవతల వాళ్ళు మీరు మిమ్మల్ని ఏమన్నా కూడా మీరు మెల్లగా కుట్టనని చెప్పేస్తేనే బెస్ట్. వాళ్ళతో గొడవ పెట్టుకునే కన్నా, అంటే మనం గొడవ పెట్టుకునే వాళ్ళం కాదు కాబట్టి వాళ్ళతో గొడవ పెట్టుకుని మనం బ్యాడ్ చేసుకునే కన్నా నేను కుట్టను బ్లౌజులు, లేదంటే నాకు ఖాళీ లేదు, లేదంటే అడ్వాన్స్ నేను తీసుకున్నాను ముందే, ముందు వాళ్ళ బ్లౌజులు ఇంపార్టెంట్, వాళ్ళు నాకు ఒక ఐదు వేలు చేతిలో పెట్టేసి వెళ్ళిపోయారు, లేదంటే ఒక రెండు వేలు చేతిలో పెట్టి వెళ్ళిపోయారు, సగం డబ్బులు ఇచ్చారు, అలాంటి వాళ్ళకి నేను ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను అని చెప్పేస్తే అయిపోతుంది ఇంకా దాంతో. సో ఇప్పుడైతే నేను ప్లెయిన్ బ్లౌజ్ అయితే కుడుతున్నానండి. ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ అనగానే నాకు ఏడుపు ముందు వచ్చేస్తుంది తెలుసా, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్కి నాకు లైనింగ్ బ్లౌజ్కి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మహా అంటే ఒక పది నిమిషాలు అంతే. ఈ పది నిమిషాల్లో లైనింగ్ బ్లౌజ్ కుట్టాను అనుకోండి, అంటే ప్లెయిన్ బ్లౌజ్ బదులు లైనింగ్ బ్లౌజ్ కుట్టాను అనుకోండి, చక్కగా రెండు వందలు ఈజీగా వచ్చేస్తాయి. ఎంత వాళ్ళు ఇవ్వకపోయినా డబ్బులు తక్కువ ఇచ్చినా కూడా రెండు వందల రూపాయలు అయితే ఈజీగా వస్తాయి. కానీ ఇదైతే వంద రూపాయలే కదా, అదే టైం పడుతుంది. అందుకని ప్లెయిన్ బ్లౌజ్ నాకు ఇష్టం ఉండదు, కానీ ఏం చేస్తాం, అన్నీ కుట్టాలి కాబట్టి కుడుతున్నాను. తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా మనకి హెమ్మింగ్ పట్టి హెమ్మింగ్ పట్టి వేయాలన్నమాట. సో నేనైతే హెమ్మింగ్ పట్టి అనేది భుజ కొంచెం మీకు డిమాండ్ ఎక్కువ ఉండాలంటే ఫిట్టింగ్ అనేది బాగా ఇచ్చారనుకోండి డిమాండ్గా కూడా ఉంటుంది. మీరు నేను డబ్బు డబ్బులు ఇస్తే కానీ కుట్టను అంటే ఖచ్చితంగా మీకు డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారనమాట. అయితే ఇది ప్లెయిన్ బ్లౌజులు కాబట్టి భుజాలు జారకుండా నేను ఏం చేస్తున్నానంటే సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను. ఇలాగా సెల్ఫ్ పైపింగ్ వేసేస్తే భుజాలు జారవండి, బాగుంటుంది. ఎన్ని రోజులైనా ఎన్నిసార్లు వేసుకున్నా కూడా నెక్ దగ్గర లూజ్ అనేది రాదనమాట. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా ఆపోజిట్లో పెట్టేసేయండి. ఇలాగా ఒక పీసు క్రాస్ ఇంకో పీస్లో ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని పెట్టేసుకుని ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో సైడు ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా వన్ సైడ్, ఓకేనా? ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి నేను చూపించినట్టు. ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలాగా ఇలా మొత్తం కూడా మీ చేతి వాళ్ళను బట్టి మీ చేతి వాళ్ళను బట్టి చూసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలా అన్నమాట. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా ఎక్కడ సాగదీయకండి, సాగదీస్తే భుజాలు జారిపోతాయి అన్నమాట.
రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకొని ఇలా మొత్తం కూడాని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. ఇప్పుడు రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలాగ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసేస్తున్నానండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా మొత్తం కూడా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా అన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా అనమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ ఇక్కడ ఇలా అనమాట. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోయి ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ సైడ్కి ఇంకో కుట్టు వేసేసుకోండి, ఇంకో కుట్టు వేసేసేయండి ఇలాగా ఇలాగా. ఓకేనా? ఎడ్జ్కి కార్నర్కి ఇంకో కుట్టు వేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎడ్జ్కి ఎడ్జ్ కూడా ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.